శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. కృష్ణాయ, అందరూ చెప్పండి అమ్మ, కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ
నమో వేదాంత వేదినే అంబోధర శ్యామల కుంతలాయై అతిప్రవాసామ్రజటాధరాయ గిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ.
గోవిందా గోవిందా. మొహమాట పడద్దండి, గోవిందా అనండి. ఇవాళ గోవిందా అనకపోయినా ఏదో ఒకరోజు గోవిందా అంటాం ఖాయం. గోవిందా అనే లోపు ఎవరు గోవిందా అంటారో వాళ్ళ అదృష్టవంతులు. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, గోమాతాకి గోమాతాకి. రమేష్ గుప్తా గారిని తెచ్చిపుచ్చు. గోమాతాకి గోమాతాకి. ఇవాళ చాలా విశేషమైనటువంటి రోజు, గోష్ఠాష్టమి.
ఆవు యొక్క ఉద్భవం ఈరోజు జరిగింది అనేటటువంటి ఐతిహ్యం కూడా మనకి చాలా చోట్ల లభిస్తూ ఉంటుంది. అనేక మార్లు అనేక రూపాలుగా ఆవు ఈ భూమి మీదకి రావడం జరిగింది. అందులో ఈ గోష్ఠాష్టమి చాలా విశేషంగా చెప్పుకోబడేటటువంటి రోజు. ఇంకా విశేషం ఏమిటి అంటే మా సంస్థ అధ్యక్షులు శ్రీ తేలుకుంట్ల రమేష్ గుప్తా గారు వచ్చారు. సాదరంగా మనందరి కరతాళ ధ్వనుల మధ్యలో వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నా. గట్టిగా అమ్మ ఒక్కసారి లేచి నిల్చొని చప్పట్లు కొట్టండి, ఎందుకో చెప్తాను. ఒక్కసారి గట్టిగా గట్టిగా. ఇవాళ ఇక్కడ ఈ గోశాల, ఈ స్థలము, ఈ ఏర్పాటు, ఈ ప్రదేశం అంతా కూడా వారి స్వీయం. దానిని ఇంత పెద్ద గోశాల ఇవాళ మనమందరం కలిసి పూజ చేసుకొని మన నండూరు వారిని ఆహ్వానించుకొని ఇంత కార్యక్రమం చేసుకోగలుగుతున్నామంటే గట్టిగా ఒకసారి కరతాళ ధ్వనులతో అయ్యా రమేష్ గుప్తా గారు, వారు మా సంస్థ అధ్యక్షులు. శతాయుష్మాన్ భవ. నండూరు శ్రీనివాస్ గారు
వీరి ప్రోగ్రామ్స్ చూస్తుంటాను.
చూస్తూ ఉంటారు. రండి కూర్చోండి అమ్మ, కూర్చోండి. చాలా గొప్ప దాతృత్వం ఉన్నటువంటి వ్యక్తి అమ్మ. ఇవాళ రేపు ఈ కాలంలో ఇంత మంచి సిటీలో ఆవులు ఆనందంగా తిరగడానికి ఈ ప్రదేశం వాడండి అని ఇవ్వగలిగే వాళ్ళు ఎంతమంది ఉంటారమ్మా? నాకు తెలిసి దానికి చాలా పెద్ద హృదయము, పరమాత్మ యొక్క అనుగ్రహము, అపారమైనటువంటి కృప ఉంటే తప్ప అది లభించదు. అలా వారు సకాలంలో రావడం, ఇప్పుడే గోపూజ పూర్తయింది. ఈ గోష్ఠాష్టమికి ఒక్క ప్రత్యేకత ఉందమ్మా. ఇవాళ కార్తవీర్యార్జునుడి యొక్క జయంతి. కార్తవీర్యార్జునుడు, మనము ఏదైనా ఒక వస్తువు పోయిందనుకోండి, వస్తువు పోతే ఏం చేస్తాం? కార్తవీర్యార్జునుడిని గనక దలుచుకుంటే ఆ వస్తువు తిరిగి వస్తుంది. శృంగేరిలో ఈ మధ్యలో మా నండూరి శ్రీనివాస్ గారు శృంగేరి జగద్గురువుల దగ్గరికి వెళ్ళి పీఠం మీద చాలా విశేషమైనటువంటి వీడియో చేశారు. చాలా విశేషమైన వీడియో, జగద్గురువుల యొక్క వైభవం ఏమిటి, అక్కడ ఆ ప్రదేశం యొక్క గొప్పతనం ఏమిటి, అదంతా కూడా చాలా చక్కగా చేశారు. అక్కడ విద్యాతీర్థస్వా విద్యాశంకర్ల కోసం ఒక గుడి కట్టబడ్డది, చాలా అద్భుతమైనటువంటిది. ఆయన ఎవరు అంటే విద్యారణ్య యతీంద్రుల వారు, విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన యతీంద్రుల వారి యొక్క గురువు గారు, భారతీ తీర్థుల వారి యొక్క గురువు గారు, పదో జగద్గురువులు వారు శృంగేరికి.
అయితే ఆయన లంబికా యోగంతో సశరీరముతోటి అలా లోపల లోపలికి వెళ్ళి కట్టించుకొని జీవ సమాధి అలాగే లోపలికి వెళ్ళిపోయారు. అక్కడి నుంచే వారు వారి యొక్క ఉపాధిని చాలించారు, పరమపదాన్ని అక్కడి నుంచే చేరారు. అయితే ఆ గుళ్ళో మొత్తము లంబికా యోగాన్ని బట్టి ఉంటుంది. సూర్యనారాయణమూర్తి యొక్క కిరణాలు ఏ రాశిలో ఉంటే తొలి కిరణాలు వెళ్ళి ఆ స్తంభం మీద పడతాయి. పన్నెండు స్తంభాలు ఉంటాయి. సగం భాగం వెచ్చగా ఉంటుంది, సగం భాగం చల్లగా ఉంటుంది. మన శరీరంలో నాభి ఊర్ధ్వము, నాభి అధోముఖము ఎలా ఉంటుందో అలా చెప్పబడి ఆ లోపలే బ్రహ్మదేవుడు, సరస్వతి అమ్మవారు ఆ లోపల ఎవ్వరికీ కనిపించరు. ఒక్క ఒక్కరోజు మాత్రమే కాసేపు ఒక్క అరగంట అభిషేకం చేసి ఆ తలుపులు వేస్తారు. ఎవరు చూడలేరు ఆ లక్ష్మీనారాయణుల్ని, అక్కడ ఉండే ఉమామహేశ్వరుల్ని, వాణి హిరణ్యగర్భుల్ని చూడలేరు. అలా మొత్తము లంబికాయోగం పెట్టి ఆ మూడింటిని దాటి ఆత్మవస్తువైనటువంటి లింగ ప్రదేశంలో స్వామివారు ఉపాధి చాలించారు. దానికి తగ్గట్టుగా విద్యారణ్యతీంద్రులు అద్భుతంగా కట్టారు ఆ క్షేత్రాన్ని. అక్కడ మొట్టమొదటి పూజ ఆ గుళ్ళో ఎవరికి చేస్తారు అంటే కార్తవీర్యార్జునుడికి చేస్తారు. ఆ కార్తవీర్యార్జునుడు ఇలా తిరుగుతూ ఉంటే బయట మన గోడ మీద ఉంటారు కార్తవీర్యార్జునులు. ఏమండి, ఏదైనా నష్టద్రవ్యం ఉంటే పూజ చేయాలి, అక్కడికి వెళ్ళి కార్తవీర్యార్జునుడికి పూజ చేయడం ఏమిటి? బ్రహ్మదేవుడున్నాడు, విష్ణుమూర్తి ఉన్నాడు, పరమేశ్వరుడున్నాడు, ఆ ముగ్గురు సతీ సమేతంగా ఉన్నారు, గురుమూర్తి ఉన్నాడు, గురువులున్నారు. ఇంతమంది ఉన్నా కార్తవీర్యార్జునుడికే తొలిగా ఎందుకు పూజ చేస్తారు అంటే నష్టద్రవ్యాన్ని ఇచ్చేవారు ఎవరనుకున్నాం? ఏదైనా వస్తువు పోతే మీరేం చేయొద్దు, నమో కార్తవీర్యార్జునాయ నమః అని మూడు సార్లని మీ వస్త్రాన్ని ఒక ముడి వేసుకుంటే వెంటనే మీకు లభిస్తుంది పోయినటువంటి వస్తువు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నష్టద్రవ్యానికి ఇదే ఇదే మంత్రం. అయితే మనమందరము నష్టపోతున్నాం యోగక్షేత్రంలో అడుగు పెట్టేటప్పటికీ. సర్వవ్యాపకమైన పరమాత్మమైనటువంటి ఆరూపమైనటువంటి మనము ఈ శరీరము, ఈ తుచ్చమైనటువంటి ఉపాధి నేను, ఈ జడమైనటువంటి శరీరాన్ని నేను అనే భ్రాంతితో ఉత్తమమైన ఆత్మవస్తువుని వదిలిపెట్టి దాన్ని నష్టం చేసుకుంటున్నాం శరీరం రావడం వల్ల. కాబట్టి మొట్టమొదట కార్తవీర్యార్జునుడికి అక్కడ నమస్కారం చేసుకొని పూజ చేయడంలో అర్థం ఏమిటి అంటే, ఈ తుచ్చమైనటువంటి ఉపాధిని అనుకుండేటటువంటి నేను ఈ ఉపాధిని కాదయ్యా బ్రహ్మవస్తువుని అనే జ్ఞానం కలగడం కోసం కార్తవీర్యార్జునుడికి పూజ చేసి ఆ తర్వాతే వెళ్ళి లోపల గణపతికి మిగతా అంతా నష్టద్రవ్యాన్ని పొందడానికి చేస్తాం. అలాంటి కార్తవీర్యార్జునుడి యొక్క జయంతి ఇవాల్టి రోజు. అందులోనూ విశేషము, గోవుకి పూజ చేసుకోవడం ఏమిటి? గోవుకి పూజ చేసుకోవడంలో ఉండేటువంటి వైశిష్ట్యము, దాని యొక్క ప్రత్యేకత అంటే, గావో విశ్వస్య మాతరః, మొత్తం విశ్వానికి తల్లి. గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ, చతుర్దశ భువన భాండాలలో ఏ ఏ ధాతువులున్నాయో ఈ హిరణ్మయ అండము, ఒక అండము అంటే ఏడు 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 లోకాలు పైన, ఏడు లోకాలు అధం. భూ భువః సువః తపః సత్యలోక జనోలోక మహర్లోక, ఈ లోకాలన్నీ ఊర్ధ్వలోకాలైతే అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళాలన్నీ కూడా కింద ఉండే లోకాలు. కాబట్టి ఈ ఏడు ఏడు పద్నాలుగు కలిపితే ఒక్క అండము అంటారు. అదే ఇప్పుడున్నటువంటి మనమున్న అండము హిరణ్మయ అండం. ఈ పద్నాలుగు ఇలాంటి అండాలు ఎన్నున్నాయ్యా అంటే ఇలాంటి అండాలు ఒక వెయ్యి కలిస్తే దాన్ని ఓ బ్రహ్మాండం అంటారు. ఇలాంటి బ్రహ్మాండాలు ఎన్నయ్యా? అనంతకోటి బ్రహ్మాండ నాయక, అన్నీ ఉన్నాయట ఈ సృష్టిలో అనంతకోటి బ్రహ్మాండాలు. అలాంటి దాంట్లో ఎక్కడో మూల మనం ఉన్నాం. కానీ ఈ బ్రహ్మాండాలన్నిటికీ పూజ చేసినటువంటి పుణ్యము లభించాలి ఈ భూమి మీద. అయ్యా నేను గుడికి వెళ్ళాను, ఫలానా దేవుణ్ణి అర్చించాను, మీరు బ్రహ్మాండాలన్నింటినీ పూజ చేసినట్టు కాదట. కేవలం ఆ దేవతాకమైనటువంటి శక్తిని మాత్రమే అర్చించినట్టు. లేదు ఒక సాకారమైనటువంటి రూపంగా మీరు కొలిస్తే ఆ సాకారానికే పూజ చేసినట్టు. పద్నాలుగు భువన భాండాలకి పూజ చేసినటువంటి పుణ్యము రావాలి అంటే ఒక్క గోవుకి పూజ చేస్తే సప్తద్వీపాలకి పూజ చేసినట్టు. సప్తద్వీపాలతో ఉండేటువంటి భూమండలమే కాకుండా పద్నాలుగు లోకాల్లో ఉండే ధాతువులన్నీ కూడా ఆవులో ఉన్నాయట. మాన మనుష్యుల్లో మిగతా ఎవరిలో కూడా పద్నాలుగు లోకాల్లో ఉండేటటువంటి ధాతువులు లేవు. ఈ పద్నాలుగు లోకాల ధాతువులు ఉన్నది గోవులోనే. అలాంటి గోవుని ఇవాళ మనం అర్చించుకుంటున్నాం, పూజించుకుంటున్నాం. అలాంటి గోష్ఠాష్టమి రోజున అనుకోని అతిథిగా నిత్యము ధర్మ ప్రచారమే వారి యొక్క జీవిత లక్ష్యంగా, ఒక పక్కన ఐటీలో ఉంటూ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో విస్తృతమైనటువంటి కృషి అటు పక్కన చేస్తూనే, ఉద్యోగానికి న్యాయం చేస్తూనే ధర్మాన్ని ప్రచారం చేయడంలో కూడా చాలా విశేషమైనటువంటి బాధ్యతని భుజస్కంధాల మీద తీసుకొని ఈ ఉత్తమమైనటువంటి మానవ జన్మని ఎత్తినందుకు మానవ జన్మకి సార్థకత ఎప్పుడు అంటే ధర్మాన్ని నలుగురికి చెప్పినప్పుడేమ్మ. ధర్మం చెప్పకుండా జీవించేటటువంటి జీవితము వృధా.
ధర్మాలని అన్ని పక్కాలకి బోధిస్తూ ఉండాలి, అన్ని వైపులకి వ్యాప్తి చేయాలి. ఇది వేదం చెప్తుంది. ఆనో భద్రాహ క్రతవో యంతు విశ్వతః, ప్రపంచంలో అన్ని వైపుల నుంచి మంచి నన్ను చేరుగాక, స్వాధ్యాయ దాన్ని నేను అధ్యాయం చేయుగాక, ప్రవచనేచ నలుగురికి నేను చెప్పుగాక అని వేదం చెప్తుంది. కాబట్టి అన్ని వైపుల నుంచి మంచి మనల్ని చేరాలి, ఆ మంచిని మనం స్వాధ్యాయం చెయ్యాలి, ఈ స్వాధ్యాయం చేసినటువంటి దాన్ని ప్రవచనం చెయ్యాలి. ఒక్కసారి ఇవాళ మనకు అతిథిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని చక్కగా భుజస్కంధాల మీద తీసుకొని రెండు రాష్ట్రాల్లో విస్తృతం వ్యాప్తం చేస్తున్నటువంటి నండూరి శ్రీనివాస్ గారికి గట్టిగా మనందరి కరతాళ ధ్వనులతో ఆనందాన్ని. చప్పట్లు కొట్టడానికి కూడా మొహమాటమేనా అండి? ఏమ్మా ఎందుకు కొట్టమంటున్నాను తెలుసా చప్పట్లు? ఒక్క నిమిషం చెప్తా వినండి. మన పక్కన ఎవరైనా నిద్రపోతే లేస్తారు, గట్టిగా కొట్టండి చప్పట్లు. పక్కన ఎవడైనా నిద్రపోతే లేస్తాడు అనగానే పక్కుమని నవ్వారు కదా. పక్కన ఎవడో నిద్ర లేవడం కాదు, ఈ లోపల ఉండేటటువంటి జీవుడు ఎన్నో జన్మల నుంచి నిద్రపోతున్నాడు కాబట్టి అజ్ఞానంతో ఈ రోజుకి జన్మెత్తి కష్టాలు పడుతున్నాం. ఒక్కసారి చప్పట్లు కొట్టి వాణ్ణి లేపి ధర్మం వైపు వెళ్ళరా, చేయాల్సినటువంటి కర్తవ్యం చాలా ఉంది అనేటటువంటి బోధ చేసేట్టుగా మన జీవుణ్ణి మనం లేపుకోవడానికి చప్పట్లు కొడదాం గట్టిగా చెప్తూ ఒక్క ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి. నవంబర్ ఇరవై ఆరో తారీఖు మా సంస్థ అధ్యక్షుల వారు శ్రీ తేలుకుంట్ల రమేష్ గుప్తా గారు, అలాగే శ్రీమాన్ చైతన్యరాజు గారు, అదేవిధంగా మా రవి గారు, ఇలా అనేక మంది మీ అక్కడ ఉండేటువంటి గ్రామస్తులము అందరము కలిసి ఎలా అయితే హైదరాబాదులో ఇక్కడ గోశాల కట్టామో దీనికి మూడింతల గోశాల చాలా పెద్దగా, ఎందుకంటే ఆవులు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక యాభై తెస్తే అవి యాభైతోటి ఆగవు. అలా అని హైదరాబాదులో ఇంకొక రెండు ఎకరాలు తీసుకొని కట్టాలి అంటే మన భుజాల దగ్గర ఉండేటువంటి బలము సరిపోదు. ఇక్కడ పెరిగేటటువంటి ఆవులకి మళ్ళీ ఎక్కడికో తీసుకెళ్ళి వదిలిపెట్టేశాము అని కాకుండా అనేక రకాలైనటువంటి బ్రీడ్స్ని అన్నిటినీ పెంచాలి అంటే ఒక విశాలమైనటువంటి స్థలం కావాలి అని ఆలోచించి మా సంస్థ పక్షాన సంస్థలో ఉండేటటువంటి ట్రస్టీలు అందరము కలిసి నాయకంపల్లి అని రాజమండ్రికి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో స్థలం తీసుకొని అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణుల దివ్య ఆశీస్సులతో దీనికి మూడింతలుగా ఉండేటటువంటి ఒక గోశాలని అక్కడ నిర్మాణం చేసి, ఇక్కడ నుంచి ఇప్పుడు మగవాటిల్ని కానివ్వండి, లేదు కొన్ని ఆవుల్ని కానివ్వండి, బ్రీడింగ్కి సంబంధించినటువంటివి కానీ అక్కడికి మార్చి అక్కడ కూడా ఒక అద్భుతమైన గోశాల, ప్రవచన మంటపము. అక్కడ బాగా విధర్మం పెరిగిపోతోంది. ఇతరమైనటువంటి ధర్మాలు, ధర్మాలు కాదవి, ఇతరమైనటువంటి మతాలు ఈ ధర్మం మీద దాడి చేసేటటువంటి పరిస్థితికి వచ్చినాయి. కాబట్టి అందరూ సంస్థలు అక్కడి నుంచి తీసుకొచ్చి హైదరాబాద్లో పెడుతున్నారు. కాదు, హైదరాబాద్ నుంచి అక్కడికి కూడా వెళ్ళి బురద ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి దిగి మనం కడిగి కాళ్ళు చేతులు కడుక్కోవాలి. కానీ బురద అక్కడ ఉంది అని ఇక్కడ కూర్చొని బురద గురించి మాట్లాడితే బురద శుభ్రం కాదు అనే ఉద్దేశ్యంతో ఈ సంస్థని సనాతన వైదిక ధర్మ ప్రచార నిమిత్తము చాలా విశేషంగా మేము రాజమండ్రి ప్రాంతములో అక్కడ కూడా కట్టడము, ఆ తర్వాత రాయలసీమకి అన్ని చోట్లకు కూడా వ్యాప్తి చేస్తూ ఒక మంచి చక్కటి ప్రణాళికతో దిశానిర్దేశం చేస్తూ మా అధ్యక్షుల వారి యొక్క చక్కటి వారి కనుసన్నల్లో వారు చెప్పేటటువంటి చాలా అనేకమైనటువంటి సంస్థల్లో ఉన్నారండి. చిన్నజీయర్ స్వామి వారి యొక్క మన రామానుజాచార్యులు వారి యొక్క విగ్రహం ఉంది కదా, ఆ మొత్తము దానికి మా రమేష్ గుప్తా గారు ప్రెసిడెంట్. అక్కడ అక్కడ వారు దిశానిర్దేశం చేస్తారు. అలాగే సుందర చైతన్యానంద స్వామి వారి దగ్గరికి అక్కడికి వెళ్ళి విశేషంగా సేవ చేసి అనేక రకాలుగా వారు కంచిపీఠానికి వెళ్దామా అక్కడా సేవలు చేశారు, శృంగగిరికి వెళ్దామా అక్కడా సేవలు చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా పుష్పగిరికి వెళ్ళిన దయానంద సరస్వతి స్వామి వారు ఇండియాలో ఎన్ని పీఠాలు ధర్మాచార్యులు ఎంతమంది ఉన్నారో అందరికీ సేవ చేయడంలో మొట్టమొదట ఉండేటటువంటి వారు మా రమేష్ గుప్తా గారు. కాబట్టి విశేషమైన విస్తృతమైనటువంటి వారి అనుభవాన్ని ముందరికి తీసుకొని వెళ్తూ వారి ద్వారా వారి యొక్క ఆలోచనల్ని తీసుకుంటూ సంస్థ మొత్తము కూడా అందరము ప్రముఖులైనటువంటి అందరూ సలహాలు తీసుకుంటూ శృంగేరి జగద్గురువుల యొక్క దివ్య ఆశీస్సులతో అద్భుతమైనటువంటి ఒక వ్యవస్థాగతమైనటువంటి స్థితిని ఏర్పాటు చేయటం జరుగుతోంది. దీనికి మీరందరూ సహకరించాలి. సహకరించడం అంటే ఆర్థికంగా ఉండేవాళ్ళు ఆర్థికంగా ఇస్తారు, కానీ మానసికంగా మనం దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు ఒక్క నిమిషం అదేదో చేస్తున్నారు, ఈ ధర్మం కాపాడబడాలి అని నమస్కారం చేసే నమస్కారము కూడా సహకారమే అవుతుంది. కాబట్టి ఎవరి శక్తి ఎలా ఉందో దాని ప్రకారము సహకారం చేస్తూ ముందరికి తీసుకెళ్ళాలి అని కోరుకుంటూ, నాకు వాస్తవానికి ఇవాళ పెద్దలు వారు వస్తున్నారు పదకొండింటికి, వారికి తెలియదు ఇవాళ సభ ఉంటుంది అని. నిన్నటికి నిన్న నిర్ణయం తీసుకొని వారు వచ్చారు అని సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకి నాకు కూడా ఫ్లైట్ ఉంది కాబట్టి నేను వెంటనే బయలుదేరి వెళ్ళాలి. అయితే మా అధ్యక్షుల వారు ఉన్నారు, ఇక నాకు దానికి సంబంధించినటువంటి బెంగ ఏమీ లేదు. అధ్యక్షుల వారు ఉన్నారంటే అన్నీ ఉన్నట్టే. కాబట్టి రెండు మాటలు ఈ సంస్థ గురించి మా అధ్యక్షుల వారు చెప్పే ముందు నేను ఇక్కడ ఉండగానే